కులాలు వర్కాల్ ఎన్ని భాషలు యాసలు ఎన్ని ఉన్నా పైపై వేదాల ఎన్ని మనలో ఏకత్వం ఒకటే రాముడు కృష్ణుడు రాణా శివాజీ ఆదర్శాలు మనకొకటే సుఖ దుఃఖాలు శత్రు మిత్రులు గెలుపోటములు మనకొకటే విజయ గాథలా చరిత్రకటే జీవన పద్ధతి మనకొకటే

పూరి ద్వారిక శబరి మలైకే దారుణాచుల పూజకుటే శ్రద్ధా భక్తులు మనకొకటే శ్రేష్ట పరంపర మనకొకటే శ్రద్ధా భక్తులు మనమొకటే శ్రేష్ట పరంపర మనకొకటే యుగ యుగాలుగా తరగని చెరగని భారత సంస్కృతి మనదొకటే నీవు నేను వారు వేరు అంతా కలిసి మనమొకటే

దేశమాతను జగద్గురుగా నిలిపే లక్ష్యం మనకొకటే నీవు నేను వారు వేరు అంతా కలిసి మనమొకటే కొలిచే దేవతలెందరూ ఉన్నా తల్లి భారతి మనకొకటే కులాలు వర్గాలు ఎన్నున్నా భాషలు యాసలు ఎన్నున్నా కులాలు వర్గాలు ఎన్నున్నా భాషలు యాసలు ఎన్నున్నా పైపై పై మనలో ఏకత్వం ఒకటే నీవు నేను వారు వీరు అంతా కొలసి మనము కొలిచే దేవతలెందరూ ఉన్నా తల్లి పార్తీ మనకొకటి